కవితా శీర్షిక మాటలతో మ్యాజిక్. మధువులూరు మాటల ప్రవాహంలో స్నానించినంతసేపు తనువు తన్మయత్వం చెందుతుంది. మాటల మల్లెల గుబాళింపు హాయిరాగమై పెదవుల మురళీపై తాండవించినప్పుడల్లా సుప్తావస్థలో ఉన్న ప్రతి మానసం సుప్రభాతమై శబ్దిస్తుంది. మాటల మనోవైజ్ఞానికత తెలిసిన ప్రతి హృదయం విజేతగా రాణిస్తుంది. అది తెలియని అంతరంగాలన్నీ విమర్శల జడివానలో విషమ ఫలితాల దుప్పట్లు కప్పుకుని రోదిస్తుంటాయి. ఎందుకనో మాటల మంత్రదండం ముందర పంచభూతాల వ్యవస్థలన్నీ విషాద రాగాలనే మళ్లీ మళ్లీ ఆలపిస్తున్నాయి. ఎందుకనో మానవత్వపు మధుర గీతాలను శిల్పించాల్సిన మంత్రదండం అంతరంగపు వీణపై అపశృతి రాగాలను అవలీలగా పలికిస్తుంది. ఈ మట్టిపై విజయం సాధిస్తాం అన్న ఏ శ్వాస చరిత్రపుటల్లో విజేతగా వెలిగినట్లుగా ఏ భానుడైనా నిరూపించగలడా? Thank you.